ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ Bakht Singh గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు జూన్ ముప్పై. అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. పైవాక్యము ద్వారా నేను దూరదేశమునకు పోవాలనని ఒకసారి దేవుడు నాతో మాట్లాడెను. వెంటనే నేను పాస్పోర్ట్ కొరకు దరఖాస్తు పెట్టి తిని. నన్ను ఎవరునూ ఆహ్వానించకపోయినను నేను పోవలనని దేవుడు మాట్లాడెను. సాధారణముగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయము కావలెను. కానీ దేవుడు నా పక్షమున పనిచేయుట వలన ఒక వారంలోనే దొరికెను. ఒక దినమున మౌన ధ్యాన సమయంలో దేవుడు బలముగా యెహెజ్కేలు ఎనిమిదవ అధ్యాయం ఒకటి ద్వారా మాట్లాడెను. ఆరవ సంవత్సరము ఆరవ నెల ఐదవ దినమున ప్రభువా, ఈ మాటల అర్థమేమి అని అడిగితిని. అంతటా దేవుడు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీన నీవు లండన్లో నుండవలెనని నాతో మాట్లాడెను. అప్పుడు బొంబాయి నౌకాశ్రయమునకు వెళ్ళి ఐదవ తేదీ లండను చేరునట్లు ఏదైనాను ఒక నౌక కలదా అని ప్రశ్నించి తిని. ఉన్నది కానీ అందులో స్థలము లేదని వారు చెప్పిరి. నేను రెండవసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికెను. అయితే కొంచెం ఆలస్యముగా పోవు ఓడలో నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి తిని. నేను ఐదవ తేదీకి లండన్ వెళ్ళేదనను విశ్వాసముతో ప్రయాణించి తిని. అప్పుడు నేను ప్రయాణము చేయుచున్న ఓడ ఐదవ తేదీకి లండను చేరెను. ఐదవ తేదీకి చేరవలసిన ఓడ ఇంజను చెడిపోయి నాలుగు రోజులు ఆలస్యముగా చేరెను. దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చును. అయితే మనం ఆయన స్వరమును వినుటకు నేర్చుకొని విధేయత చూపవలెను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.